Hi friends, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు vlog వచ్చేసి ఫుల్ డే మీతో షేర్ చేసుకోబోతున్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది అంటే మన ఆడవాళ్ళకి shopping సీజన్ అన్నమాట ఇది. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కోసం నేను shopping అయితే చేయడానికి వెళ్తున్నాను. సండే అన్నమాట ఈరోజు. సో జగదాంబ మధ్యాహ్నం లంచ్ అది చేసేసి స్టార్ట్ అయ్యాను. యాక్చువల్లీ ఫుల్ బిజీగా ఉంటున్నాను, ఎందుకంటే మనకి స్టోర్లో ఆఫ్లైన్ కస్టమర్స్ అయితే చాలా బాగా వస్తున్నారు. sarees అమ్మవారికి పెట్టడానికి, వాళ్ళకి తీసుకోవడానికి, నెక్స్ట్ పెట్టుబడులకి ఇట్లా అందరూ రావడంతో ఫుల్ ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. సో అస్సలు ఖాళీ లేదు. అట్లీస్ట్ లంచ్ టైంలో భోజనం చేసేసి ఒక 1 అవర్ shopping కి వెళ్దాం అని చెప్పి ఇంకా సండే ఫిక్స్ చేసేసుకున్నాము. సో ఇక్కడ నేను మా ఆడపడుచు కలిసి వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ మీకు నేను టైం చూపిస్తున్నాను చూడండి ఎంత అవుతుందో, 2:30 అయ్యిందనమాట టైమ్. సో ఫస్ట్ అయితే లక్కీకి వెళ్ళాము. అంటే offers అన్ని చోట్ల పెట్టారు కదా, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ప్రతిదీ offers అయితే చాలా ఎక్కువగా రన్ అవుతున్నాయి. నాకు అనిపించింది ఏంటంటే క్వాలిటీలు చూసుకోండి. మనకి 50% ఆఫ్, 60% ఆఫ్లు పెట్టేస్తున్నారు కదా, అవి ఏంటంటే మనకి దాని క్వాలిటీ అంటే ఒరిజినల్ ప్రైజే అది ఉంటుంది, బట్ మనకి ఏంటంటే క్వాలిటీ పరంగా అట్లా ఉంటాయి కదా. సో ఇదిగోండి, ఇవి యాక్చువల్ ప్రైస్ 700, వచ్చిన ప్రైస్ ఏమో 399 అట్లా వచ్చాయన్నమాట. నాకు ఎందుకు అంత ఏం అనిపించలేదు. తీసుకునేది ఎప్పుడైనా సరే మంచిగా తీసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది నాకు. సో నేనైతే ఏం తీసుకోలేదు shopping, నేను కేవలం పూజ సామాన్ల కోసమే వచ్చానన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంక మాకేం నచ్చలేదు కలెక్షన్స్ లక్కీలో, ఇంకా డైరెక్ట్గా మార్కెట్ వచ్చేసాము. సో మార్కెట్లోని ఇంక ఇక్కడ మనకి హోల్ పూర్ణ మార్కెట్లో మొత్తం అంతా కూడా పూజ సామాన్లు ఇవన్నీ దొరుకుతాయి కదా. సో ఇక్కడైతే మేము ఇక్కడ రెగ్యులర్గా తీసుకుంటాం అనమాట ఈ షాప్లోని. సో అందుకని చెప్పి ఇంక పూజకు కావాల్సిన సామాన్లు లైక్ ఏంటంటే పసుపు, కుంకుమ, తర్వాత అమావాస్య ఆ రోజు actually, and also friendship day కూడా. సో అందరికీ బిలేటెడ్గా happy friendship day. Friendship day ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అమావాస్య రోజు దిష్టి కూడా తీస్తారు కదా చాలామంది. సో అందుకే మాకు ఎలాగో జిమ్ అండ్ బొటీక్ కూడా ఉంది కాబట్టి సో ఇంటికి అలాగా నేను దిష్టివి కూడా సంబంధించిన తీసేసుకున్నాను. ఇంకా అయిపోయాయి మొత్తం అక్కడ shopping, ఎక్కువ తీయలేదు, అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వస్తే మార్కెట్ లోపలే వెజిటేబుల్స్ ఇవన్నీ సేల్ చేస్తారు కదా, అక్కడేనమాట ఇవన్నీ కూడా. మన vizag లోని పూర్ణ మార్కెట్ చాలా ఫేమస్. సో అక్కడ లేని వస్తువు అంటూ దొరకవు, అన్ని ఐటమ్స్ చాలా తక్కువకి హోల్సేల్ ప్రైజెస్లో మనకి దొరుకుతాయి కాబట్టి అందుకని చెప్పి ఇంక ఇక్కడికే వచ్చేసామన్నమాట మేము. ఇవి ఏంటంటే దీపాలు తీసుకుంటున్నాము, ఎందుకంటే తులసి మొక్కకి పెట్టడానికి దీపం ఒకటి, తర్వాత కొండెక్కకుండా దానిపైన లాంతర్లా ఉంటాయి కదా, సో ఆ టైప్లోగా. అండ్ ఆ రోజు నైట్ అంతా కూడా మరి అఖండ దీపంలా వెలగాలి కదా, అందుకే దానికోసం కొంచెం పెద్ద దీపం తీసుకుంటే నూనె ఎక్కువ వేసి పెడితే మనకి నైట్ అంతా కూడా అమ్మవారి దగ్గర ఉంటుంది కదా అని చెప్పి సో ఇంకా అవన్నీ కూడా తీసుకుంటున్నాము. సో ఇదిగోండి, ఇదే పూర్ణ మార్కెట్ అనమాట. పూర్ణ మార్కెట్ లోపల వెజిటేబుల్స్ ఇదంతా ఉంటాయి ఇక్కడ. సో కాయగూరలు, పళ్ళు, ఇంకా మనకి దొరకనివంటూ ఏమీ ఉండవు, అన్నీ హోల్సేల్లో మనకి ఎండుమిర్చి, పప్పులు అట్లాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది.
ఎంతమందికి vizagలోని లైక్ ఏంటంటే ఏదైనా కొనాలి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మార్కెట్. మార్కెట్కే వెళ్ళిపోతారు. ఇంకా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ముందు అలాంటి ఫస్ట్ శుక్రవారాల ముందు అయితే ఇంక అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఫుల్ సీజన్ కదా ఇంక ఇప్పుడు. సో ఇంకా ఆడవాళ్ళకి పండగ shopping time and also first time on కాబట్టి అంటే 1 నుంచి 10వ తారీఖు లోపు శాలరీలు కూడా అందుతాయి కాబట్టి ఎక్కువ ఇప్పుడే షాపింగ్లు చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ మేము డెకరేషన్ సామాన్ల దగ్గరికి వచ్చామన్నమాట. అంటే ఇవి తీసుకుందాం చూడండి, ఇలాంటి గుత్తులు యాపిల్వి అలాంటివి ఉంటాయి కదా, అవి ఈచ్ పెయిర్ 50 రూపీస్ అట్లాగనమాట. సో అండ్ ఇండిపెండెన్స్ డే కూడా వస్తుంది కాబట్టి దానికి రిలేటెడ్వి కూడా ఉన్నాయి. సో ఇవంతా కూడా డెకరేషన్ షాప్, ఇది కూడా మార్కెట్లోనే. సో ఏంటంటే కొంచెం హ్యాంగింగ్, ఫ్లవర్ హ్యాంగింగ్స్ అట్లాంటివన్నీ కూడా తీసుకున్నారు. నేనైతే ఏం తీసుకోలేదు, నేను జస్ట్ పూజ సామాన్ల వరకే వచ్చానన్నమాట. నేను మా ఆడపడుచు తీసుకుంటున్నారు అవన్నీ కూడా పూజ చేయడానికి. రెండో వారమే పూజ చేస్తాం అందరం కూడాని. సో మీరు ఆబ్వియస్లీ అందరూ 90% రెండో వారమే చేస్తారు కదా. ఇక్కడ మనకి డెకరేషన్ సామాన్లే కాదు, ఇంకా బర్త్డే అకేషన్స్కి ఎలాంటి థీమ్ అకేషన్స్కైనా ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. సో మనం సెట్ వైజ్ తీసుకోవచ్చు. ఇండివిజువల్గా అయితే ఇది 100 రూపీస్ ఎంతో చెప్పారు. ఆ తర్వాత ఇంకా డెకరేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మేము bangles దగ్గరకు వచ్చాము. ఇది హోల్సేల్ బ్యాంగిల్ షాప్ అనమాట. ఇక్కడ మనకి మార్కెట్లోని ఎటు సైడ్ అనుకుంటున్నారు, మసీద్ జంక్షన్ ఉంటుంది కదా, సో అటు సైడ్ అనమాట. సో ఇలా మనకి బల్క్లో bangles ఇలా సెట్ తీసేసుకుంటే తాంబూలాలకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఈ సెట్ కూడా ఎంత అంటే 350, 300 ఆ రేంజ్లో ఉంటాయి. దగ్గర దగ్గర మనకి ఒక 12 to 13 dozens వరకు వస్తాయి. అంటే పెళ్ళిళ్ళకి మీరు ఎవరికైనా ఇవ్వడానికైనా లేదంటే మనకి కావాలనుకున్న సో ఇలా సెట్ వైజ్ తీసేసుకుంటే బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలా నేను ఒక సెట్ తీసేసుకున్నాను అనమాట. సో నేను తాంబూలాలు ఇస్తాను కదా, సో తాంబూలాలు ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక సెట్ తీసేసుకున్నాను. దీంట్లో మంచి మంచి కలర్స్, మోడల్స్ కూడా ఉన్నాయి. విజిట్ చేయండి. నేను షాప్ పేరు అయితే వీడియో తీయలేదు, బట్ మర్చిపోయాను అనమాట, తర్వాత గుర్తొచ్చింది. సో మనకి మార్కెట్లోనే వనలక్ష్మి జ్యువెలర్స్ పక్కన ఉంటుంది అనమాట షాప్. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము రాఖీస్ కూడా తీసేసుకుంటున్నాము. ఎందుకంటే పనిలో పని వచ్చాం కదా, ఇంకా అన్ని shopping చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది, మళ్ళీ 10 సార్లు వెళ్ళలేము. నాకు కూడా అస్సలు ఖాళీ ఉండట్లేదు, ఫుల్ బిజీగా ఉంటున్నాను. ఒక పక్క ఆన్లైన్ ఆర్డర్స్, ఒక పక్క ఆఫ్లైన్ కస్టమర్స్. ఎంతైనా ఇప్పుడే సీజన్ కాబట్టి సో ఇంకా రెస్ట్ ఉండట్లేదు నాకు. సో vlogs కూడా అందుకే లేట్ అయిపోతున్నాయి. బట్ చాలామంది నా vlogs మిస్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఎందుకో ఫస్ట్ నుంచి ఇంకా లాస్ట్ వరకు ఈరోజు షూట్ చేయాలనిపించి మొత్తం vlog అయితే షూట్ చేశాను. అందుకే మీరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో రాఖీ ఫెస్టివల్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇంకా రాఖీస్ కూడా తీసేసుకుందామని చెప్పి ఇంకా రాఖీస్ అయితే తీసుకున్నాం. ఆల్రెడీ కొన్ని ఆన్లైన్లో వచ్చేసాయి రాఖీస్, సో ఆఫ్లైన్లో కూడా తీసుకున్నాం అనమాట. అండ్ ఆ తర్వాత రాఖీస్ అవి కొనేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఇది మేము వనలక్ష్మి అని చెప్పాను కదా, ఇది మసీద్ జంక్షన్ దగ్గర ఉంటుంది. వనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనమాట. Jewellery షాపు, కాస్మెటిక్స్, ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి. చాలా మంచి ఆఫర్ పెట్టారు, 50% ఆఫర్ పెట్టారనమాట వాళ్ళు. సో మనం ఏది తీసుకున్నా 50% డిస్కౌంట్, లైక్ 1500ది 750కి, 750ది అట్లాగా మనకి డిస్కౌంట్తో ఇస్తున్నారు. మేమైతే ఇక్కడ కొన్ని ఏంటవి ఏమంటారు చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, లైక్ bangles లాంటివి, ఇయర్ రింగ్స్ అలాంటివి తీసుకున్నాం అనమాట. సో నేను ఫైనల్గా ఏం తీసుకున్నాను అనేది మీకు లాస్ట్లో చూపిద్దామని అనుకున్నాను. బట్ నేను ఆ తర్వాత ఇంక నేను బిజీ అయిపోయి మర్చిపోయాను. నెక్స్ట్ వ్లాగ్స్లో డెఫినెట్లీ షేర్ చేస్తాను. పిల్లల కోసం bangles అట్లా తీసుకున్నా. అండ్ ఇవి వచ్చి మనకి బ్రైడల్ సీజన్ కూడా ఇంకా స్టార్ట్ అవుద్ది, పెళ్ళిళ్ళ సీజన్. ఇంకా పెళ్లి కూతుర్ల కోసం, లేదంటే మనమైనా రెడీ అవ్వడానికి, గెస్టుల మేకప్స్కైనా కూడా రెడీ అవ్వడానికి ఇట్లా హెయిర్ స్టైల్స్ కూడా ఇప్పుడు ఇలా వచ్చేస్తున్నాయి. జస్ట్ మనం అలా హెయిర్కి హ్యాంగ్ చేసేసుకోవడమేనమాట. సో ఇంకా మనం హెయిర్ స్టైలిస్టులు పిలవకుండా ఇలాగ అప్పటికప్పుడు రెడీగా అయిపోవచ్చు అని అనుకుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. బాగున్నాయి కదా. వీటి కాస్ట్లు నాకు తెలియదు, ఇది వనలక్ష్మిలోనే ఉన్నాయి, నాకు కనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంకా నేను ఈవినింగ్ shopping అయిపోయిన తర్వాత ఇంకా బొటిక్ అయితే వచ్చేసాను. సండేస్ కూడా ఓపెన్లోనే ఉంటుంది. సో ఫుల్ క్రౌడ్ అనమాట. అసలు చెప్తున్నాను కదా, ఇంకా మన ఫాలోవర్స్ అందరూ వస్తున్నారు, నన్ను పర్సనల్గా మీట్ అవుతున్నారు, షాపింగ్లు చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. చాలామంది పర్చేస్ చేసిన తర్వాత ఆన్లైన్లో ఫీడ్బ్యాక్స్ కూడా ఇస్తున్నారు. I'm very happy. Quality కానీ ప్రైస్ కానీ అందరూ కూడా బడ్జెట్లోని మంచి యూనిక్ మోడల్స్ అని చెప్తున్నారు. నిజంగా thank you so much. ఇంకా ఎవరైనా shopping చేయకపోతే ఈసారి మధుస్ కలెక్షన్స్లో ట్రై చేయండి, ఓకేనా? సో ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ మీకు నేను పెడతాను డిస్క్రిప్షన్, అండ్ ఆల్సో యూట్యూబ్ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఆ రోజు సండే కదా, మరి పిల్లలు మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు కదా, శ్రీధర్ వెళ్ళి తీసుకుని వచ్చేసారు. నేను వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. సో తను వెళ్ళి తీసుకుని వచ్చేసారు. ఇంకా మా వర్ష చేతికి చూస్తున్నారా, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ టై చేసిన బ్యాండ్స్, రింగ్స్, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. చూసా మమ్మీ నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి. ఇటు మా రితికాకి ఏంటంటే తనకి కూడా కట్టారు, బట్ లిమిట్. కానీ వర్షకు ఫుల్ ఫ్రెండ్స్ అనమాట. అందుకనే ఇంకా చేతికి ఫుల్గా వేసుకుంది. ఇంకా నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ కదా, సో దానికి సంబంధించి ఆ 1 వీక్కి సరిపడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ ఇంకా shopping చేసుకోవాలన్నమాట. సో ఇలా ఉంటుంది. మేనేజ్ చేయడం చాలా హెక్టిక్గా ఉంటుంది అనమాట. అంటే లైక్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇటు పిల్లల్ని చూసుకోవాలి, క్యారేజ్లు, మళ్ళీ ఇటు స్టోర్. అంటే నేను కూడా మరి స్టోర్లో కంపల్సరీగా ఉండాలి ఇప్పుడు. సో అందుకని చెప్పి ఇంకా ఫైన్, అలవాటు అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. సో నెక్స్ట్ డే మండే వచ్చేసి ఈవినింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నక్షత్ర మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా subscriber and also one of my friend. ఆ తర్వాత ఒక మంచి సిస్టర్ అయిపోయింది కదా. సో తను వాళ్ళ పాప మోక్షితది బర్త్డేకి ఇన్వైట్ చేసిందనమాట మమ్మల్ని. సో అందుకనే తన కోసం, పాప కోసం ఏదైనా gift తీసుకుందామని అనుకుంటున్నాను అని చెప్పి నేను సిల్వర్ షాప్కి అయితే వచ్చాను అనమాట. ఎస్కేఎంఎల్ మా ఇంటి దగ్గర ఉంది కదా సీతమ్మధార. సో అక్కడికి వచ్చాను. వస్తే పిల్లలకి పట్టీలు తీసుకుందామని అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ చూస్తున్నాను. ఎందుకంటే పట్టీలు పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్తారు, పెట్టుకోవడానికి అవ్వదు. సో కొంచెం ఫ్యాన్సీలో అయితే ఎప్పుడైనా ఇలాంటి పూజలప్పుడు లేదంటే ఇంట్లో ఎప్పుడైనా అకేషన్ టైంలో పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. బాగున్నాయి పిల్లలకి మంచి మంచి క్యూట్ క్యూట్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. నేను కాస్ట్ అది ఏమైతే ఏం రివీల్ చేయట్లేదు, ఎందుకంటే gift ఇచ్చింది ఎప్పుడు కాస్ట్లు చెప్పకూడదు కాబట్టి రివీల్ చేయట్లేదు అనమాట. బట్ బడ్జెట్లోనే మనకి వస్తున్నాయి, చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ షాప్ది మీకు ఫుల్ వీడియో లైక్ ఏంటంటే కలెక్షన్స్ ఏమైనా చూడాలి చూపించాలని అనుకుంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సెపరేట్గా ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం కాబట్టి మీకు నేను షేర్ చేస్తాను వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ ఒక సెపరేట్ వీడియో. ఇవి కాసులు, ముఖ్యంగా శ్రావణ మాసం అంటే గుర్తొచ్చేది ఫస్ట్ కాసులే కదా మరి, అమ్మవారి రూపంతో కాసు. సో కాసు కూడా స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి మీకు 7000 వరకు ఉందన్నమాట. అంటే ఒక 1 గ్రామ్ నుంచి అదే లైక్ అలా ఉంటాయి కదా. సో అలా ఇగోండి ఇదనమాట స్మాల్ సైజ్, స్టార్టింగ్ సైజ్ ఇదనమాట. 1500 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇవి అయితే నేను ఇంకా కాసు తీసుకోలేదు. యాక్చువల్లీ నేను ఒక వస్తువు కూడా తీసుకోవాలి, ఎప్పుడు అమ్మవారికి నేను వస్తువు తీసుకుంటాను కదా. లాస్ట్ టైం ఇయర్ రింగ్సే, ఈసారి కూడా ఇయర్ రింగ్సే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏం తీసుకున్నాను అనేది డెఫినెట్లీ మీకైతే నేను బ్లాగ్ షేర్ చేస్తాను కదా. సో ఒక వస్తువు అండ్ ఇంకా కాసు ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది, మిగతావన్నీ కూడా అయిపోయాయి. పట్టు చీర కూడా ఉంది. సో ఇవన్నీ కూడా ఇంకా ఇగోండి లాకెట్స్ కూడా కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి. ఇది క్రాస్ లాకెట్ నాకు చాలా చాలా బాగా నచ్చింది, బాగుంది కదా. సో దీంట్లో మనకి క్రాస్ లాకెట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇలాగా వినాయకుడివి ఇట్లా ఉంటాయి కదా. సో బోత్ హిందూస్ అండ్ క్రిస్టియన్స్కి సంబంధించినవి కూడా లాకెట్స్ ఉన్నాయి. అండ్ లెటర్స్, ఈవెన్ లెటర్స్వి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు బంగారం రేట్ తగ్గిందని అన్నారు, కానీ మళ్ళీ అదేంటో ఫ్లక్చువేట్ అవుతుంది, పైకి వెళ్తుంది కిందకు వస్తుంది, చూడాలి మరి. తగ్గితే బాగుంటుంది కదా, మరీ తులం 80-85 వేలు అంటే ఎవరూ ఎఫోర్డ్ చేయలేకపోతున్నారు. అట్లీస్ట్ కొంచెం తగ్గితే బాగుంటుందని నేను చూస్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఇవి లెటర్స్తో వచ్చినవి అనమాట. అంటే ఇదిగోండి ఇలా నా లెటర్ ఇది M, M for Madhu. So ఇక్కడ నెక్స్ట్ ఎస్ కూడా ఉందన్నమాట. So S for Sridhar. So ఇలాగా మనకి నేమ్ లాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సారీ లెటర్స్తో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో వీటి ప్రైజెస్ అయితే నాకు తెలీదు, అందుకే అంటున్నాను కదా మీకు ఒకవేళ separate video collections gold and silver collections కావాలంటే డెఫినెట్లీ నేను చేస్తాను. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి ఎవరైనా గోల్డ్ తీసుకోవాలనుకున్నా మీరు ట్రై చేయొచ్చు. అండ్ వీళ్ళు ఏంటంటే లైక్ మంత్లీ సేవింగ్స్ లాగా కూడా మనం కట్టుకోవచ్చు అనమాట. అంటే 1000 రూపాయలు, 1500, 2000 కూడా మీరు కట్టుకోవచ్చు. తర్వాత 11 మంత్స్ కంప్లీట్ స్కీమ్స్ అనమాట, గోల్డ్ స్కీమ్స్ ఉంటాయి కదా అవి. అండ్ ఇవి వచ్చి బ్రేస్లెట్స్ అనమాట, పిల్లలవి బ్రేస్లెట్స్ అట్లా ఉన్నాయి. ఇవి సెకండ్ టాప్స్ అండ్ తర్వాత రింగ్స్, ముక్కు పుడకలు, పిల్లలవి రింగ్స్, ఇంకా చైన్స్, నక్లీస్లు, బుట్టలు, నెక్ సెట్స్, ఇట్లా మొత్తం అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ వీళ్ళు మనకి చేయడం కూడా చేస్తారనమాట, మీరు ఏదైనా డిజైన్ చూపిస్తే చేసి కూడా ఇస్తారనమాట. అండ్ ఇంకా అక్కడ గోల్డ్ అదే మీకు ఆ కలెక్షన్స్ చూపించాను. నేను పట్టీలు అవి తీసేసుకుని ఇప్పుడు నాణ్యత దగ్గరకు వచ్చాను. సో నాణ్యతలో ఏంటంటే వర్ష ఒక gift, రితిక ఒక gift సెపరేట్గా తీసుకోమని చెప్పారు. అందుకని ఇంకా వాళ్ళిద్దరికీ సెపరేట్ సెపరేట్గా గిఫ్ట్స్ తీసుకుంటున్నాను అనమాట. అంటే మోక్షితకి ఇవ్వడానికి ఎవరిది వాళ్ళదే సెపరేట్ gift అంట. సో ఇక్కడ నేను ఒక బార్బీ డాల్ తీసుకున్నాను అనమాట, పింక్ కలర్ది. ఫస్ట్ ఈ షార్ట్ది చూసాను కానీ చిన్నది కన్నా పెద్దది బాగా అనిపించింది. ఇవేంటంటే కీ చైన్ మోడల్, మనం ఇంట్లో హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్రంట్ కార్స్ వాటికి కూడా మనం హ్యాంగ్ చేయడానికి బాగుంటుంది. సో ఇదైతే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ రితిక వచ్చేసి ఈ gift అనమాట. ఇదేంటంటే మనకి బబుల్స్, సో కెమెరా టైప్ అనమాట, ఇది బబుల్ కెమెరా. సో ఆ లిక్విడ్ ఉంది కదా, అది అక్కడ పెట్టి దాన్ని ప్రెస్ చేస్తే ఫోటోలాగా క్లిక్ చేస్తే మనకు అలాగా బబుల్స్ ఇలా హై ఎక్కువ బబుల్స్లా వస్తాయి. సో ఇంకా gift ర్యాప్ చేసేసి ఇంకా పేర్లు కూడా రాసేసామన్నమాట. సో ఇంక ఇప్పుడు మేము రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళిపోవాలి. సో ఇక్కడ జిమ్ దగ్గరే ఉన్నాము. అంటే స్టోర్ కూడా క్లోజ్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఇంకా ఆ రోజు చెప్పాను కదా 8:30 వరకు కస్టమర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాం. మేము వెళ్ళడమే చాలా లేట్గా వెళ్ళాము. అప్పటికే కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ నేను అవుట్ఫిట్ అయితే సింపుల్ అవుట్ఫిట్ వేసేసుకున్నాను. ఇది నేను పూర్వీ కలెక్షన్స్లో తీసుకున్న అవుట్ఫిట్ అనమాట. అండ్ నెక్స్ట్ పిల్లలిద్దరివి వచ్చేసి జూడియో. ఇవి జూడియోలోని మీకు దీని స్టోరీ కూడా చెప్తాను. నేను నక్షత్ర వెళ్ళాం కదా shopping అప్పుడు జూడియో వెళ్ళేటప్పుడు పిల్లలకి అండ్ ఆల్సో మోక్షితకి ముగ్గురికి కూడా ఒకేలాంటివి తీసుకున్నాం అనమాట, ఎప్పుడైనా వెయ్యొచ్చు అని చెప్పి. సో ఫైనల్లీ బర్త్డే కాబట్టి ఇంక ఈరోజు అయితే వేసాం మేము. ఇంకా తను కూడా డ్రెస్ అక్కడ ఉంది కదా, మళ్ళీ మార్చేసుకుని సేమ్ వర్ష వాళ్ళ డ్రెస్సే వేసేసుకుంది తను కూడా. సో అందరూ కూడా మోక్షితకి హ్యాపీ బర్త్డే చెప్పేసేయండి. God bless you Mokshita. So ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే ఇలా డెకరేషన్ అయితే చేయించేసింది అనమాట, ఈవెంట్కి ఇచ్చేసింది. సో that decoration వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడ ఫొటోస్ అవి తీసినారు. అండ్ ఈ డ్రెస్సులు కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే జూడియోలో ఇప్పుడు ప్రెసెంట్ offers కూడా ఉన్నాయి కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట మోడల్స్ అవి. సో ఇక్కడైతే ఇంకా ఫొటోస్ తర్వాత రీల్స్ కూడా చేశారు. అవన్నీ నేను నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము family ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. మేము వెళ్ళేసరికి కేక్ కటింగ్ అయిపోయిందని చెప్పాను కదా. తర్వాత ఇంకా ఫొటోస్ అవి తీసుకుని ఆ తర్వాత డిన్నర్ కూడా ఇంక అక్కడే డిన్నర్ అది చేసి మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. అసలు ఆగట్లేదు, పక్కన కెమెరా, ఒక పక్క ఫొటోస్ వస్తున్నాయి, ఒక పక్క సాంగ్స్ ప్లే అవుతున్నాయి కదా. సో డెకరేషన్ కూడా చాలా చాలా బాగుంది. మీకు కూడా ఒకవేళ ఎవరి దగ్గర చేయించారో అని తెలియాలనుకుంటే నక్షత్ర అకౌంట్లో మీరు మెసేజ్ చేస్తే తను చెప్తుంది డీటెయిల్స్ అన్నీ కూడా. అండ్ ఇగోండి ఫైనల్లీ నక్షత్ర అండ్ ఆల్సో వాళ్ళ మమ్మీ కూడా యాడ్ అయ్యారు. ఫొటోస్ కూడా నేను మీకు వీలైతే లాస్ట్లో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇక్కడ ప్రజెంట్ trending సాంగ్ ఉంటుంది కదా, ఏంటది, ఏదో ఇప్పుడు ప్రెజెంట్ ఇన్‌స్టాగ్రామ్‌లో సాంగ్ trending ఉంది. అది నేను మీకు ఒరిజినల్ రీల్ వీలైతే యూట్యూబ్ షార్ట్స్‌లో పోస్ట్ చేస్తాను. ఓకేనా? పిల్లలు వేశారు. ఇదిగోండి డ్రెస్ మార్చుకొని వచ్చేసింది. ఇంక ముగ్గురు ఒకేలాంటి డ్రెస్సులు వేసేసుకొని ఇంక ఫుల్ ఎంజాయ్ చేసేసారనమాట. చాలా బాగా జరిగింది. అండ్ మంచి టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వెళ్ళిపోతున్నామనమాట. అప్పటికి టైం 10, 10:30 అయిపోయింది. ఇంక ఇంటికెళ్ళి పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ యాజ్ యూజువల్‌గా ఎవరి వర్క్స్ అవి స్టార్ట్ అవుతాయి అనమాట. సో, ఈరోజు మీకు నేను full shopping video and birthday party celebrations అంతా కూడా మీకు షేర్ చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మీరందరూ ఏం చేయాలి మరి? యాజ్ యూజువల్‌గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా! మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. Until then take care. Bye bye. Have a nice day and thanks for watching. And Madhu's collection పేజ్‌ని కూడా ఫాలో అయిపోండి.